Welcome to TRUTHNEWS. నేను మీ అనిత. మీడియా ముందుకు మద్రాస్ ఫిల్టర్ కాఫీ అసలు ఓనర్ యశ్వంత్. మద్రాస్ ఫిల్టర్ కాఫీ నకిలీ లోగో తయారు చేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో విచ్చలవిడిగా ఫ్రాంచైజీలు ఇచ్చి వ్యాపారుల నుండి కోట్లు కొల్లగొట్టిన కేటుగాడు కార్తీక్ పై TRUTHNEWS ఛానల్ కథనాలతో అసలు ఓనర్ యశ్వంత్ ధైర్యంగా మీడియా ముందుకు వచ్చి తానుకు జరిగిన అన్యాయం గురించి కన్నింగ్ కార్తీక్ భాగోతంపై విస్తుపోయే నిజాలు తెలిపారు. తమ మద్రాస్ ఫిల్టర్ కాఫీ బ్రాండ్ నకిలీ తయారు చేసి కోట్లు కొల్లగొట్టిన కేటుగాడు కార్తీక్ పై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్న మద్రాస్ ఫిల్టర్ కాఫీ అసలు యాజమాని యశ్వంత్తో మా TRUTHNEWS ఛానల్ ప్రతినిధి Kittu face to face.
MFC Madras filter coffee పేరుతో ఎవరైతే కన్నింగ్ కార్తిక్ ఒక నకిలీ లోగో సృష్టించి రెండు తెలుగు రాష్ట్రాల్లో వందలాది మంది వ్యాపారస్తులకైతే డ్వాక్రా ఇచ్చాడని చెప్పవచ్చు. అయితే ఈ నేపథ్యంలో TRUTHNEWS కూడా దీనిపై వరుస కథనాలు అయితే ప్రచారం చేస్తుంది. అయితే ఎంఎఫ్సి సంబంధించి ఒరిజినల్ లోగోలో రెండు కాఫీ పిక్కలు కానివచ్చు, కాఫీ ఆకులు కానీ ఉంటూ ప్రీమియం క్వాలిటీ అని ఉంటుంది. కాకపోతే ఈ కేటుగాడు అయితే దాన్ని మద్రాస్ ఫిల్టర్ కాఫీ పేరుతో కూడా దీన్ని మార్చారు. అయితే ఈ విషయంపై యశ్వంత్ ఎవరైతే ఒరిజినల్ ఓనర్ ఉన్నారో యశ్వంత్ స్పందించారు. ట్రేడ్ మార్క్ రిజిస్ట్రీ కూడా ఆయన ఒక లేఖ రాశారు. దీనిపై ట్రేడ్ మార్క్ రిజిస్ట్రీ కూడా స్పందించింది. విజయవాడ డిఎస్పీకి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ నేపథ్యంలో ఈ కన్నింగ్ కార్తిక్ చేస్తున్న చిత్రాలపై ఒరిజినల్ ఓనర్ యశ్వంత్ కూడా మీడియాకి ఆశ్రయించిన పరిస్థితి. ఒకసారి మాట్లాడే ప్రయత్నం సార్ చెప్పండి, అసలు ఓనర్ మీరని చెప్తున్నారు, కాకపోతే ఎవరైతే కార్తిక్ ఉన్నారో ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో వందలాది ఫ్రాంచైజీలు ఇచ్చారు, ఏం చెప్తారు
సార్? ఇది చాలా బాధాకరమైన విషయం అండి. ఎంతోమంది కొత్త వ్యాపారాలు చేద్దాము, ఇవాళ వ్యాపారాలు చేయడం చాలా కష్టమైన పరిస్థితిలో ఎంటర్ప్రెన్యూర్స్, యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్ ఇవాళ సక్సెస్ఫుల్గా మనం కాఫీ షాప్ పెట్టుకుందాం, టీ షాప్ పెట్టుకుందాం, మంచి బిజినెస్ చేద్దామని ఎవరైతే ఇంట్లో అప్పు సప్పో చేసి తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకుని కష్టపడి షాపులు పెట్టి నడుపుకుందాం అనుకుంటున్నారో ఇలాంటి వాళ్ళ వల్ల చాలా అన్యాయం జరుగుతుందండి. ఏదైనా సరే ఈ చిడిపోతు కార్తీక్ అనే వ్యక్తి ఇలాంటి దొంగ ఫ్రాంచైజీలు అమ్మటం చాలా బాధాకరమైన విషయం. అతను అమ్మగా వాళ్ళకి ఎటువంటి రెస్పాన్స్ లేకుండా వాళ్ళకి నాసి రకమైన చీప్ క్వాలిటీ మెటీరియల్ ఇవ్వడం వల్ల వాళ్ళ బిజినెస్ పోతుంది. రెండోది వాళ్ళకి ఎటువంటి లీగల్ అగ్రిమెంట్స్ కానీ ఇవ్వట్లేదండి. సో అతను ఇట్లాంటివి చేయకూడదండి.
అసలు మీరు ఎంఎఫ్సి ఏదైతే ఒరిజినల్ బ్రాండ్ ఉందో అది ఎప్పుడు అసలు స్థాపించారు?
సార్? ఇది మా ఫోర్ ఫాదర్స్ నుంచి వస్తున్న బిజినెస్ అండి. మేము దీన్ని కొంచెం ఒక కార్పొరేట్ స్టైల్లో ఒక బిజినెస్గా ఒక 5-6 ఇయర్స్ నుంచి దీన్ని బాగా అభివృద్ధి చేశామండి. ఈ 5-6 ఇయర్స్లో మేము ట్రేడ్ మార్క్ సర్టిఫికేట్ తెచ్చుకోవడం జరిగింది. మా ఫర్మ్ని దాదాపు 30 అవుట్లెట్లకి ఎక్స్పాండ్ చేయడం జరిగింది. నందిగామ దగ్గర అవనివ్వండి, ఏలూరు దగ్గర అవనివ్వండి, తర్వాత హైదరాబాద్లో అవనివ్వండి, విశాఖపట్నంలో అవనివ్వండి, బీచ్ రోడ్లోనే ఉండి 30 అవుట్లెట్స్ దాకా ఆపరేట్ చేస్తున్నాము. ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో చాలా పేరున్న అగ్రగామి filter coffee brand Madras filter coffee అండి. అక్కడ దాకా తీసుకొచ్చామండి. రోజు కొన్ని వేల కప్పులు మా అవుట్లెట్స్లో కస్టమర్స్ తాగుతున్నారు. ఫిల్టర్ కాఫీ అంటే వాళ్ళు తాగితే మద్రాస్ ఫిల్టర్ కాఫీలో తాగాలి అనే పరిస్థితి వాళ్ళ చాలా కష్టపడి తీసుకొచ్చామండి. బ్రాండ్ బిల్డ్ చేసుకుంటూ వచ్చామండి. కానీ ఇట్లాంటి 420 వల్ల, మోసగాళ్ల వల్ల మా బ్రాండ్ నేమ్ పాడైపోతుంది. రెండోది, వాళ్ళ షాపుల్లో ఏదైతే కస్టమర్ తాగుతున్నారో అక్కడ తాగినాక కాఫీ బాగాలేదు అంటే మాకు బ్యాడ్ నేమ్ వస్తుందండి. సమాజంలో ఎవరు దాన్ని ఐడెంటిఫై చేయలేకపోతున్నారు. దీని మీద మేము న్యాయ పోరాటం చేస్తున్నాము. కోర్టు నుంచి ఆర్డర్స్ కూడా తీసుకొచ్చాము చేయకూడదని. కానీ ఆ కోర్టు ఆర్డర్స్ని కూడా లెక్క పెట్టకుండా, న్యాయం దాన్ని గౌరవం లేకుండా వాళ్ళు యథేచ్ఛగా ఇదే బిజినెస్ ఇంకా అట్లానే చేస్తున్నారు. మాకు చాలా బ్యాడ్ నేమ్ తీసుకొస్తున్నారండి. సో దీని మీద మేము ఫైట్ చేస్తున్నాము. మేము ఫైట్ చేయడం కాకుండా
అసలు కార్తీక్ చిత్రాలు అనేది ఎలా వెలుగులోకి వచ్చింది? మీకు ఏ విధంగా కార్తీక్ చేస్తున్న చిత్రాలు మీరు బయటికి తీసుకొచ్చారు?
సరే, ఇది మేము 2023 మార్చి ఆ టైంలో అతను దొంగ ఇన్స్టాగ్రామ్ పేజ్ను వెబ్సైట్ ఓపెన్ చేశాడండి. సో మాకు ఫోన్లు రావడం జరిగింది. సార్, మేము వెబ్సైట్ ఇన్స్టాగ్రామ్లో హ్యాండిల్స్ చూసామండి, మీదేనా మీదేనా అని మాకు క్వశ్చన్ చేయడం జరిగింది. ఇదేంటి మాకు ఉన్నది అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ కాకుండా ఇంకో ఇన్స్టాగ్రామ్ వచ్చిందా అని చెప్పి మేము సెర్చ్ చేయగా వేరే ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్స్ ఉన్నాయి. దానిలో పబ్లిక్ అప్రోచ్ అవుతా ఫ్రాంచైజీ తీసుకోవడం జరుగుతుందని చెప్పి మాకు అర్థమైందండి. సో ఇమీడియట్గా అతనికి నోటీస్ ఇచ్చాము. నోటీస్కి అతను రెస్పాండ్ అవ్వలేదు. అవ్వకపోతే మేము ఇమీడియట్గా కోర్టుకు వెళ్ళామండి. కోర్టు వారు 2023 మేలో అతను ఈ వ్యాపారం చేయడం తప్పు, నీకు దానికి సంబంధం లేదు అని నువ్వు డబ్బులు తీసుకున్నావు వాళ్ళ దగ్గర, తీసుకున్నాక నువ్వు చేస్తున్నావు, ఇది తప్పు అని చెప్పి అతనికి అగెనిస్ట్గా బిజినెస్ చేయొద్దని ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చారండి.
మీకున్న సమాచారం ప్రకారం ఎంతవరకు కార్తీక్ అయితే ఫ్రాంచైజీలు ఇచ్చాడు రెండు తెలుగు రాష్ట్రాలు ఎంతమంది?
దాదాపు నాకు ఉన్న అవగాహన ప్రకారం దాదాపు 12 మంది దగ్గర డబ్బులు తీసుకుని చేశాడండి. ఒక్కొక్కరి దగ్గర 10 లక్షలు, 20 లక్షలు, 25 లక్షలు, 40 లక్షలు, ఎక్కడ ఎంత అమౌంట్ కుదిరితే అంత అమౌంట్ తీసుకోవడం జరిగిందండి వాళ్ళ దగ్గర. వాళ్ళకి ఈ రోజు వరకు ఎవరికి అగ్రిమెంట్లు ఇవ్వండి, ఎక్కడ ఎవరికి ప్రాపర్ మెటీరియల్ సప్లై చేయట్లేదండి. చాలా బ్యాడ్ పరిస్థితి అండి వాళ్ళది కూడా. వాళ్ళు కూడా అందుకని ఒక్కొక్కరుగా బయటకు వచ్చి అతని మీద కేసులు కట్టడం జరిగింది. ఒకళ్ళు ఆల్రెడీ 2 ఎఫ్ఐఆర్లు ఫైల్ అయినాయండి. ఒకటి నల్గొండలో ఫైల్ అయింది, ఒకటి వచ్చేసి విజయవాడ ద్వారకా, ఇక్కడ విశాఖపట్నం ద్వారకాలో ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందండి, 420 కేసు. ఇది కాకుండా ఎస్ఆర్ కోట దగ్గర కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, తగరపువలస దగ్గర కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. సో ఈ స్టేజ్లో ఉన్నాయండి.
ఫైనల్గా ఇటు మీడియాని కానీ న్యాయస్థానాన్ని కానీ పోలీస్ శాఖని కానీ ఏం కోరుతా ఉన్నారు మీరు?
సార్, మేము సమాజాన్ని కోరుకునేది ఏంటంటే ఎవరైనా సరే కష్టపడి డబ్బులు సంపాదించుకుంటారండి. ఎవరికి అయాచితంగా డబ్బులు రావు. ఇళ్లలో డబ్బులు తీసుకుంటున్నారు, పేరెంట్స్ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు. సో ఎవరైతే యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్ వస్తున్నారో మనం ఒట్టి ఆన్లైన్లో చూసి లేకపోతే వాళ్ళు మాటలు చూసి నమ్మి మోసపోకుండా ప్రాపర్ డ్యూ డెలిజెన్స్ చేసుకుని వాళ్ళ రికార్డ్స్ అని చెక్ చేసుకుని కరెక్టా కాదా అని వెరిఫై చేసుకున్నాకే డబ్బులు కట్టి ఫ్రాంచైజీలు తీసుకోవాలండి, బిజినెస్లు చేయాలండి. పాపం చాలామంది అమాయకులు అవన్నీ వెరిఫై చేసుకోకుండా వీళ్ళ కలిబొల్లి మాటలు నమ్మి వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి ఇరుక్కుపోతున్నారండి. అందరూ అవేర్గా ఉండాలి. మీడియా వారు కూడా ఇలాంటి ఏదైనా వస్తున్నప్పుడు ఇమీడియట్గానే దాన్ని అలర్ట్ అయ్యి హైలైట్ చేసి పోలీసులు కూడా ఇలాంటి కంప్లైంట్ వచ్చినాక ఇమీడియట్గా చర్యలు తీసుకుంటే ఇలాంటి పునరావృతం కాకుండా ఉంటాయండి. వేరే బ్రాండ్స్ కూడా ఇలాంటి నష్టం జరగకుండా ఉంటుందండి.
ఖచ్చితంగా ఎవరైతే చిడిపాటి కార్తీక్ చేస్తున్న వ్యవహారాలపై ఇదివరకే కోర్టుకి ఆశ్రయించామని ఇటు పోలీస్ శాఖ కానీ మీడియా కూడా ఇటువంటి బయటికి తీసుకురావాలని కూడా ఎవరైతే ఒరిజినల్ ఓనర్ ఉన్నారో రెస్పాన్స్ కోరుతున్న పరిస్థితి.